Sir, sir, sir,
ఆ, ఏంటమ్మా?
నేను అనాథాశ్రమం నుంచి వస్తున్నాను సార్. పిల్లలకి ఫండ్స్ కలెక్ట్ చేద్దామని.
ఓ, అయితే నా సహాయం ఏం కావాలి?
అంటే మీ వల్ల ఏం పాసిబుల్ అవుతుందో అది ఇవ్వండి సార్. మీ దగ్గర ఏదైనా పాత బట్టలుంటే ఇవ్వొచ్చు సార్. మనీ కూడా మీరివ్వొచ్చు సార్.
సరేనమ్మా, నేను లోపలికెళ్ళి పాత బట్టలు ఏమైనా ఉన్నాయేమో చూసొస్తాను.
ఆ సరే సార్.
ఆ, నేను చూసి రావడానికి కొంచెం టైం పడుతుంది కదా, లోపలికి రామా.
పర్వాలేదు సార్, నేనిక్కడే వెయిట్ చేస్తాను.
నేనేమీ అనుకోనమ్మా, లోపలికి రా.
పర్వాలేదు సార్, నేనిక్కడే వెయిట్ చేస్తాను.
చూడమ్మా, నేను అవన్నీ వెతికి తీసుకొచ్చేసరికి కొంచెం టైం పడుతుందమ్మా. నువ్వేం భయపడకు, ధైర్యంగా లోపలికి రా.
ఉమ్, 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 ఏమైంది సార్? ఎందుకు డోర్ క్లోజ్ చేస్తున్నారు?
ఏం లేదు, నేను లోపలికి వెళ్ళి బట్టలన్నీ వెతికి తీసుకొచ్చేలోపు డోర్ ఓపెన్లోనే ఉందనుకో, ఎవరైనా దొంగలొచ్చి లోపల ఏమైనా తీసుకువెళ్ళిపోతే ఇబ్బంది అయిపోతుందిగా, అందుకే డోర్ క్లోజ్ చేశానమ్మా.
సరే సార్.
సరే పద. రామా, ఈ కబ్బోర్డ్లో బోల్డన్ని బట్టలున్నాయి, ఏం కావాలో అవి తీసుకో.
ఉమ్, సరే సార్. సార్, మీ దగ్గర ఏదైనా కవరుందా?
ఏమా, బట్టలు తీసుకువెళ్ళడానికి వచ్చినప్పుడు కవర్ తెచ్చుకోవాలి కదా.
అది నేను తీసుకొచ్చిన కవర్లన్నీ అయిపోయాయి సార్. నా దగ్గర వేరే బ్యాగ్ లేదు, అందుకే మిమ్మల్ని అడిగాను సార్.
సరే వెయిట్ చేయి, కవర్ తీసుకొస్తాను.
ఉమ్,
ఇదిగోమ్మా, ఈ బ్యాగ్లో ప్యాక్ చేసుకో.
Thank you sir.
తీసుకోమ్మా.
ఉమ్.
ఆ, ఆ,
ఆ? ఎందుకు సార్ ఇప్పుడు నా మీద చేయి వేస్తున్నారు?
చూడు, ఇప్పుడు నువ్వు నా వలలో చిక్కుకున్న చేప పిల్లవి. నిన్ను ఏం చేసినా ఇక్కడ అడిగేవాడే లేడు.
ఓ అవునా? ఉహుం.
ఓ అవునా ఏంటి? నేనింతలా బెదిరిస్తున్నా నువ్వు అస్సలు భయపడ్డం లేదెందుకు?
హ్మ్.
ఇప్పుడు నిన్ను ఏం చేయబోతున్నానో తెలుసా?
ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడేది, నువ్వు నాతో మిస్బిహేవ్ చేసేది, ఇవన్నీ ప్రపంచం మొత్తం లైవ్లో వెళ్తుంది తెలుసా నీకు?
అవునా? ఎలా?
ఇదిగో దీన్ని చూసారా? ఈ పెన్లో హిడెన్ కెమెరా ఉంది. నువ్వు మాట్లాడేవన్నీ దీనిలో రికార్డ్ అవుతున్నాయి. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ మీరు నాతో మిస్బిహేవ్ చేసేదాన్ని చూస్తూనే ఉన్నారు తెలుసా?
ఏంటి నువ్వు ఏమంటున్నావు?
అనాథ పిల్లల ట్రస్ట్ కోసం ఒక అమ్మాయి హెల్ప్ అడగడానికొస్తే మీరు అమ్మాయిని ఎలా ట్రీట్ చేస్తారని ఒక వీడియో తీద్దామని నేనిక్కడ వచ్చాను. ఇప్పుడు మీరు మాట్లాడే ప్రతి ఒక్కటి ఫేస్బుక్లో లైవ్లో వెళ్తుంది. మీరు నాపైన చెయ్యి వేయడం కానీ, నాతో మిస్బిహేవ్గా మాట్లాడడం కానీ అవన్నీ ఇప్పుడు లైవ్లో వెళ్తున్నాయి. ఒక అమ్మాయి వచ్చి హెల్ప్ చేయండి అని అడిగితే మీరు వాళ్ళని ఇలాగే ట్రీట్ చేస్తారా?
ప్లీజ్ ప్లీజ్ అమ్మా, లైవ్ కట్ చెయ్యమ్మా, ప్లీజ్ అమ్మా.
ఇకపై లైవ్ కట్ చేయడం కుదరదు. దీని తర్వాత మీ పరువు మొత్తం పోతుంది.
అయ్యో, తొందరపడి తప్పు చేశానే. ఎన్ని కోట్ల మంది చూశారో.